Welcome to TJ9 news. తీరంలో అలజడి, తీర ప్రాంతాల్లోనికి చొచ్చుకు వస్తున్న సముద్రపు నీరు, కోతకు గురవుతున్న ఇండ్లు, రోడ్లు, ఆలయాల, మత్స్యకారుల ఇళ్ల మధ్యలోనికి సముద్ర నీరు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామంలో 2 రోజులుగా తీర ప్రాంతాలలో సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. తీర ప్రాంతంతో పాటు మత్స్యకారుల ఇళ్ల కోతకు గురవుతున్నాయి. అలలు ఉవ్వెత్తున ఎగసిపడడంతో నీరు గ్రామంలోకి చొచ్చుకు వస్తుంది. దీంతో మత్స్యకారులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. దీనిపై స్పందించిన తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు ఉప్పాడ సముద్రంలో కలిసిపోతున్న సీసీ రోడ్లు, శిథిలావస్థలో ఉన్న గృహాలను పరిశీలించి వారి జీవన స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎటువంటి తుఫాన్ హెచ్చరికలు లేకపోయినా అలలు ఉధృతంగా మారడంతో తీర ప్రాంత గ్రామంలోని మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి సమయాల్లో బిక్కు బిక్కుమంటూ జీవిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, పిఠాపురం శాసనసభ్యులు మీరు సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని, మాకు సముద్రం కోతకు గురి కాకుండా శాశ్వత పరిష్కార దిశగా మీరు గోడ నిర్మించాలని మత్స్యకార గ్రామ ప్రజలు పవన్ కళ్యాణ్ ని వేడుకుంటున్నారు.
కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఏమండి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురం ఉప్పాడలో ఉన్న ఇల్లులు చూడండి, కోత ఎలా గురి అయిపోయాయో, కోత అన్ని పోయాయి. ఈ ఇల్లులన్నీ కూడా పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. దాదాపుగా మీరు నెగ్గి ఇమ్మీడియట్ గా శాశ్వతంగా చేస్తా ఉన్నారు ఇక్కడ. అయ్యా పవన్ కళ్యాణ్ గారు చూడండి అయ్యా ఏ విధంగా ఉందో. 370 కోట్లు తెచ్చారని చెప్తున్నారు మీరు. ఆ 370 కోట్లు టెండర్ ఎప్పుడు వేస్తారు? ఆ 370 కోట్లు టెండర్ ఎప్పుడు వేస్తారు? ఎప్పుడు వేస్తారు? ఇది ఈ ఇల్లులు పోయాయి. ఒక ఇల్లు పోయిందంటే వీళ్ళ జీవితాలు ఏమైపోవాలి? ఈ ఇల్లులు పోతే వీళ్ళ జీవితాలు, ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎంత అవుతుంది? ఇలా చూడండి, ఇది ఏమైంది? ఇదిగో ఇందులో ఉన్న వాళ్ళు ఏమైపోవాలి? సముద్రం చూడండి సార్ ఎలా వచ్చేస్తుందో, సముద్రం చూడండి సార్ ఎలా వచ్చేస్తుందో. దయచేసి మిమ్మల్ని అందరూ కోరుకునేది ఏమన్నా, పవన్ కళ్యాణ్ గారు ఒక 4 రోజుల్లో ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తే కనీసం ఈ ఇళ్ళన్నా నిలబడతాయి. ఇక్కడ కొంచెం వర్క్ స్టార్ట్ చేస్తే ఎక్కడైనా కొంచెం ఇల్లు నిలబడతాయి. ఒక ఇల్లు కట్టాలంటే 25-30 లక్షలు అవుతుంది. ఇవాళ ఈ బతుకులు ఏమైపోవాలి? వీళ్ళ బతుకులు ఏమైపోవాలి? పవన్ కళ్యాణ్ గారు, మీ నాయకులు ఉన్నారు ఇక్కడ. ఏమంటే మీ నాయకులు ఉన్నారు, మీ ఎంపీడీసీలు ఉన్నారు, మీకు సంబంధించిన పిఠాపురంలో జనసేన కార్యకర్తలు ఉన్నారు. ఈ విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నారా లేదా ఆలోచించండి. ఇది ఏమవుతుంది ఇక్కడ? ఈ పిఠాపురంలో కొన్ని వందల ఇల్లు పోయాయి. మీరు నెగ్గినాక, మీరు వచ్చినాక కట్టేస్తానని చెప్పారు. కనీసం నెగ్గినాకన్నా మీరు చేయాలి కదా.
ఏమన్నా 270 కోట్లు తెచ్చారు. ఏమంటే ఈ 270 కోట్లు మీరు టెండర్ వేసి, ఏమంటే టెండర్ వేసి ఎన్ని చేతులకి ఏమవుతుంది? టెండర్ వేసి ఎన్ని చేతులకి ఉప్పాడు కొట్టుకుపోతే. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు టెండర్ వేసి ఇవన్నీ కడితే ఇళ్ళన్నీ కొట్టుకుపోతాయి. ఏమంటే మా బీసీలో మత్స్యకారులు వీళ్ళకి ఆస్తులు లేవు, భూములు లేవు, ఏమీ లేవు, ఎలా కట్టుకుంటారు వీళ్ళు? ఆలోచించి కనీసం ఈ ఎన్న కట్టిలా చేస్తారని ఈ రోజు మేము తెలియజేస్తున్నాం. చూడండి అయ్యా, ఎంత దూరం, ఎంత ఊరు పోయింది, ఎంత పోతుంది ఇది. మేము నిలబడుతుంది ఇల్లు ఇదిగో ఏ విధంగా ఉంది. ఆలోచించి మీరు అందరూ చేయాలి. దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించండి. చూడండి, ఈ నీరు చూడండి అయ్యా, ఈ ఇల్లును చూడండి. మా బీసీలో మత్స్యకారులలో వీళ్ళకి ఏముండవు, ఆస్తులుండవు, ఏముండవు, భూములుండవు. ఈ ఇల్లు కట్టాలంటే ఎంత అవుతుంది? ఈ ఇల్లు సాయంత్రం లోపల పడిపోతే ఎంత అవుతుంది ఈ ఇల్లుకి? మీరు ఎప్పుడో 370 కోట్లు తెచ్చి శాశ్వత పరిష్కారం చేస్తారని మీరన్న మాట ఇచ్చే సంవత్సరంలో కనీసం ఒక 200 ఇల్లు పోయాయి, 200 ఇల్లు పోయాయి. ఏమిస్తారు మీరు? దయచేసి ఇప్పుడన్నా మీరు మారి మీరు వర్క్ ఒక 4 రోజుల్లో ఇక్కడ ఇమ్మీడియట్ గా వర్క్ స్టార్ట్ చేయకపోతే ఉప్పాడ గ్రామమే పోద్ది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఉప్పాడ గ్రామమే పోయి ఉప్పాడ పోకుండా కాపాడాలి. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీరు ఇక్కడ మీ నాయకులు ఉన్నారు. ఈ విషయం కానీ, ఈ ఫోటోలు కానీ, ఈ వీడియోలు కానీ మీ దృష్టికి తీసుకొచ్చారు, ఆలోచించండి. అందుకని తుఫాన్ లేదు, ఏమీ లేదు, ఇప్పుడే ఈ విధంగా అయిపోతే ఏ విధంగా ఉంటుంది? ఆలోచించి పనిచేస్తారని ఈ రోజు మేము తెలియజేస్తున్నాం.